తాళ్ళరేవు మండలం తాళ్లరేవులో గల రిలయన్స్ దీరూబాయి అంబానీ రీహాబిలిటేషన్ సెంటర్లో శుక్రవారం వినాయకచవితి వేడుకలు దివ్యాంగుల మధ్య నిర్వాహకులు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్లరేవులో గల రిలయన్స్ దీరూబాయి అంబానీ రీహాబిలిటేషన్ సెంటర్లో శుక్రవారం వినాయకచవితి వేడుకలు దివ్యాంగుల మధ్య నిర్వాహకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గోపాల్, స్టీఫెన్, శిరీష, సత్యబాబు, కొప్పుల శ్రీనుబాబు, కాలాడి శ్రీనివాస్, శ్రీదేవి, ఉదయకుమారి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఈ చెయ్యదు, ఈ చెయ్యదురా, ఇలా చెయ్యి, ఈ చేతి. ఓం గం గం గణపతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
పంతులు గారికి ఒకసారి మైక్ వేయండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఈ పువ్వులేస్తూ చేస్తుండు, ఈ కుడి చేతితో పువ్వులేస్తూ
చూడండి చూడండి వీడియో అండ్
ఈ రోజు మనకి రిలయన్స్ అంబానీ ధీరుభాయ్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ నందు మనం ఈరోజు వినాయక చవితిని చేసుకుంటున్నాం. ఈ వినాయక చవితి పండుగ మీ అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా రేపు వినాయక చవితి రోజుని మీరందరూ కూడా వినాయక చవితిని ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజుని ఇక్కడ ముందుగా మీకు వినాయక చవితిని ఏ విధంగా చేయాలో చెప్పడం జరుగుతుంది. అసలు వినాయక చవితి వినాయక చవితి ఎందుకు చేసుకుంటామంటే కనుక పా- పార్వతీదేవి స్నానం చేయడానికని నలుగుపిండి తయారు చేసుకుంటూ నలుగుపిండి చేస్తూ ఒక అష్టభుజముల ఒక మంచి అందమైన రూపాన్ని తయారు చేస్తుంది. ఇంత అంద ఇంత అందమైన రూపంగా చేశాను కదా, ఈ రూపానికి ప్రాణప్రతిష్ఠ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ప్రాణప్రతిష్ఠ చేసి ఆ, ప్రాణప్రతిష్ఠ చేయడంతో ఎంతో అందమైన సుందరమైన బాలుడుగా కనిపిస్తాడు. ఆ బాలుడికి ఒక లడ్డు ఇచ్చి, నాయన ఎవరైనా వస్తే లోపలికి రానివ్వద్దు, నువ్వు నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి బాబుని ఆ, గుమ్మం దగ్గర నుంచోబెట్టి స్నానానికి వెళ్తుంది. ఆవిడ స్నానానికి వెళ్ళిన తర్వాత మహాశివుడు ఆ, మహిషాసురుణ్ణి ఆ, మహిషాసురుడి కడుపులో బంధించబడిన మహిషాసురుణ్ణి ముక్కోటి దేవతలు అతన్ని బయటికి తీసుకురా బయటికి తీయడంతో అతను ఇంటికి ఎంతో సంతోషంగా పార్వతీదేవిని చూడాలనేసి ఆ, వస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాలుడు.